నెల్లూరులో ఊహించని ప్రమాదం ఆరుగురిని బలి తీసుకుంది. బాధితుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. గాయపడ్డ వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తోంది. నెల్లూరు రోడ్డు ప్రమాదంలో అంతకంతకు మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు ఆరుగురు మరణించగా 20 మందికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉండగా ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మరొక వైపు ప్రమాదం జరిగిన స్పాట్ లో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. అక్కడి నుంచి ఆ వెహికల్స్ ని పక్కకు తీసే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతోంది. నెల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇది ఒక ఊహించని విషాద ఘటనని చెప్పొచ్చు. నెల్లూరు జిల్లా కావలి ముసునూరు టోల్ ప్లాజా దగ్గర 3 వాహనాలు ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున పశువుల లోడుతో వెళుతున్న లారీని వెనుక నుంచి వచ్చిన మరో లారీ ఢీకొట్టింది. దీంతో ఆగి ఉన్న లారీ డివైడర్ ని ఢీకొట్టి పల్టీ కొట్టడంతో అదుపు తప్పి ఎదురుగా వస్తున్న ట్రావెల్ బస్ పైకి దూసుకుపోయింది.
ఈ ప్రమాదంలో 2 లారీల డ్రైవర్లు అలానే బస్సు డ్రైవర్ కూడా స్పాట్ లో చనిపోయారు. ఘటనలో లారీ, బస్సు ముందు భాగాలు పూర్తిగా నుజ్జునుజ్జయ్యాయి. ప్రమాదంలో 6 చనిపోయారు, 20 మందికి గాయాలయ్యాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంత ఘోర ప్రమాదానికి కారణాలేంటి వివరించడానికి మా ప్రతినిధి మురళి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మురళి, ఇంతమంది చనిపోవడానికి కారణం ఏంటి? అసలు ఆగి ఉన్న లారీ, పశువుల లారీ ఏదైతే ఉందో అది పార్కింగ్ లైట్స్ వేసుకోలేదా? ప్రమాదానికి కారణాలు ఏమని చెప్తున్నారు? మీరు పోలీస్ అధికారులతో మాట్లాడారు కదా.
అంటే చెన్నై నుంచి హైదరాబాద్ వైపు వస్తోంది బస్సు. అంటే అవతల వైపు నుంచి, అంటే హైదరాబాద్ నుంచి చెన్నై వైపు వెళ్ళేటువంటి లారీ ఒకదానికొకటి ఢీకొట్టి డివైడర్ని దాటుకుని పల్టీ కొడుతూ ఎదురుగా వస్తున్నటువంటి బస్సును వేగంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే బస్సు ముందు భాగాన్ని ఢీకొట్టడంతో డ్రైవర్ అలాగే ముందు కూర్చున్నటువంటి ప్యాసింజర్లు ముందుగా అక్కడికక్కడే చనిపోయారు. అలాగే దాదాపు 20 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వారందరికీ కూడా ప్రస్తుతం కావలి ఆసుపత్రిలో వచ్చి చికిత్స చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎమర్జెన్సీ విభాగంలో వీరందరికీ చికిత్స అందుతోంది. సో ముందుగా ఇక్కడికి ప్రయాణికులందరినీ కూడా, క్షతగాతులందరినీ కూడా తరలించి ఇక్కడ చికిత్స అందించిన తర్వాత ఎవరి పరిస్థితి అయితే విషమంగా ఉందో వారందరినీ కూడా నెల్లూరులో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు కూడా మృతుల సంఖ్య 6కు చేరింది. ప్రమాదం జరిగినటువంటి సమయంలో నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. అందులో ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు. ఒక పరిస్థితి వరకు కూడా విషమంగా ఉంది. వారందరినీ కూడా నెల్లూరు తరలించారు. ప్రస్తుతం కావల్లో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులు మనం చూస్తున్న దృశ్యాల్లో వీరందరి దగ్గర నుంచి కూడా పోలీసులు వివరాలు సేకరిస్తూ ఉన్నారు. ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు ఆ సమయంలో, అలాగే ప్రయాణిస్తున్నటువంటి వారిలో గాయపడ్డ వారు ఎవరు, అలాగే ఆ బస్సులో ఉన్నటువంటి ట్రావెల్స్ బస్సులో ఉన్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి 40 మంది ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ బస్సు సిబ్బంది దగ్గర ఉంటాయి. అయితే చనిపోయినటువంటి వారి వివరాలు తెలియాలంటే క్షతగాత్రులు ఎవరు, ఎవరెవరు చికిత్స పొందుతున్నారు, చనిపోయినటువంటి ఇవన్నీ తెలిసిన తర్వాత ఎవరు మృతి చెందారన్నటువంటి వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఆ వివరాలు సేకరించేటువంటి పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది ప్రయాణిస్తున్నటువంటి వారు, గాయపడేటువంటి వారు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే, ఎక్కడి నుంచి వెళ్తూ ఉన్నారు? మీరు హైదరాబాద్కి ఎన్ని గంటలు జరిగింది ఆ సమయంలో మీకు ప్రమాదం? హైదరాబాద్కి ఎన్ని గంటలు జరిగింది ఆ సమయంలో మీకు ప్రమాదం జరిగినటువంటి సమయంలో నిద్రలో ఉన్నారా? ఏం జరిగింది అప్పుడు?
నిద్రలో ఉన్నాము. 2 ఆ టైంకి బయటకు వచ్చాము. తర్వాత పోలీసులు వచ్చారు. అక్కడ అంబులెన్స్లో వచ్చేసాము ఇక్కడికి. ఇంకా అంతే.
అంటే ప్రమాదం జరిగినటువంటి విషయం ఆ తర్వాతే తెలిసింది. నిద్రలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కసారిగా కుదుపునకు గురైన తర్వాత వీళ్ళందరూ కూడా నిద్రలేచి చూసిన తర్వాత ప్రమాదం జరిగినటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. బస్సు ముందు భాగం పూర్తిగా కూడా నుజ్జునుజ్జైంది. వెనక భాగం వైపు ఉన్నటువంటి వారు మాత్రమే చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. మిగిలినటువంటి వారందరికీ కూడా తీవ్ర గాయాలవడంతో వారందరికీ కూడా చికిత్స అందిస్తూ ఉన్నారు.
నెల్లూరులో ఊహించని ప్రమాదం ఆరుగురిని బలి తీసుకుంది. బాధితుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. తీవ్రంగా గాయపడ్డారు అని చెప్తున్నారు చాలా మంది ప్రయాణికులు. ఎవరైతే వెనుక భాగం బస్సు వెనుక భాగం సీట్లలో ఉన్నారో వాళ్లు మాత్రమే సురక్షితంగా బయటపడగలిగారు. మిగతా అందరూ కూడా ఏదో ఒక గాయంతో ఆసుపత్రిలో చేరిన సిచ్యువేషన్. గాయపడ్డ వారిలో చాలా మంది పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది అంటున్నారు. ఆరుగురికి ప్రస్తుతం మృతుల సంఖ్య చేరింది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది అంటున్నారు. ఒక అనూహ్యమైన ఘటన, ఎవ్వరూ ఊహించలేదు. తెల్లవారుజామున 2 గంటలు దాటిన తరువాత ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఊహించని విషాదానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తున్నాం.